రంగరంగ స్వామి రంగ వచ్చినాడు దేవుడు, రంగరంగ స్వామి రంగ వచ్చినాడు దేవుడు. భక్త జన సమూహంలో భజనలాడ దేవుడు, భక్త జన సమూహంలో భజనలాడ దేవుడు. రామ అంటే మురిసిపోయే చిందులేసే దేవుడు, రామ అంటే మురిసిపోయే చిందులేసే దేవుడు. మా అంజన్న దేవుడు మము ఆశీర్వదించు దేవుడు, మా అంజన్న దేవుడు మము ఆశీర్వదించు దేవుడు. రంగరంగ స్వామి రంగ వచ్చినాడు దేవుడు, రంగరంగ స్వామి రంగ వచ్చినాడు దేవుడు. మా భక్త జన సమూహంలో భజనలాడే దేవుడు, భక్త జన సమూహంలో భజనలాడే దేవుడు. శని మంగళవారాలే ఇష్టమైన రోజులు, శని మంగళవారాలే ఇష్టమైన రోజులు. కొట్టు కొట్టు కొబ్బరికాయ పట్టు పట్టు భక్తిని పట్టు, కొట్టు కొట్టు కొబ్బరికాయ పట్టు పట్టు భక్తిని పాటు. జిల్లెడు మాల మల్లె మాల తులసి మాలల వీరుడై, జిల్లెడు మాల మల్లె మాల తులసి మాల వీరుడై. హనుమ హనుమతాయ నమః, అంజనసుతయ నమః, శక్తి బలయ నమః, రామవతయ నమః. హనుమతాయ నమః, అంజనసుతయ నమః, శక్తి బలయ నమః, రామదూతయ నమః. రంగరంగ స్వామి రంగ వచ్చినాడు దేవుడు, రంగరంగ స్వామి రంగ వచ్చినాడు దేవుడు. భక్త జన సమూహంలో భజనలాడే దేవుడు, భక్త జన సమూహంలో భజనలాడే దేవుడు. గురుభక్తి సత్యనిష్ట స్వచ్ఛమైన దేవుడే, గురుభక్తి సత్యనిష్ట స్వచ్ఛమైన దేవుడే. రామ రామ అంటే చూడు కరుణ చూపే దేవుడు, రామ రామ అంటే చూడు కరుణ చూపే దేవుడు. రామ రామ అనండి రామ భజన చెయ్యండి, రామ రామ అనండి రామ భజన చేయండి. రామ భక్తిని చూపండి భగవంతుణ్ణి స్మరించండి, రామ భక్తిని చూపండి భ- భగవంతుణ్ణి స్మరించండి. రంగరంగ స్వామి రంగ వచ్చినాడు దేవుడు, రంగరంగ స్వామి రంగ వచ్చినాడు దేవుడు. భక్త జన సమూహంలో భజనలాడే దేవుడు, భక్త జన సమూహంలో భజనలాడే దేవుడు, భక్త జన సమూహంలో భజనలాడే దేవుడు.